చంద్రగ్రహణం ప్లస్ పౌర్ణమి ఏ రాశుల వారికి రాజయోగం వస్తుందో తప్పకుండా ఈ వీడియో చూసి కామెంట్ చేయండి. భాద్రపద మాసం సెప్టెంబర్ 18, 2024 సంవత్సరంలో పౌర్ణమి రోజున రెండవ చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ చంద్రగ్రహణం కారణంగా కొన్ని రాసుల వారికి అఖండ రాజయోగం పట్టనుంది. అలాగే మరికొన్ని రాసుల వారికి గడ్డు కాలమే అని చెప్పవచ్చు. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహణాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ భాద్రపద పౌర్ణమిని భద్రపూర్ణిమ అని కూడా అంటారు. ఈ రోజు ఎవరైతే శ్రీమద్ భాగవతం ఇంటికి తెచ్చుకుని పూజ చేసి రోజు చదువుతారో వారికి జీవితంలో ఎలాంటి లోటు కానీ ఒడిదుడుకులు కానీ ఉండవు. ఈరోజు ఇస్కాన్ గుడిలో ఈ బుక్స్ తక్కువ ఆఫర్లో ఇస్తారు. రోజుకు ఒక్క లైన్ చదివినా చాలు. ఈ చంద్రగ్రహణం సెప్టెంబర్ 18 ఉదయం 6:11 ప్రారంభమై 10:17 ముగుస్తుంది. ఈ గ్రహణ సమయంలో 4 గంటల 6 నిమిషాల పాటు ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మాత్రం కొన్ని తప్పులు చేయకూడదని పండితులు చెబుతున్నారు. ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. అయినా కొన్ని నియమాలు పాటిస్తే గ్రహణ సమయంలో వచ్చే దోషాల నుంచి తప్పించుకోవచ్చు. ఆ రోజు ఆఫీసులకు వెళ్ళే పెద్దవాళ్ళకి, స్కూల్స్కి వెళ్ళే పిల్లలకు లంచ్ ప్రిపేర్ చేయాలి మరియు టిఫిన్స్ రెడీ చేయాలి. కాబట్టి చేసిన వాటి అన్నింటిలో గరికె వేసుకుంటే ఏ సమయంలో తినినా ఎలాంటి దోషాలు ఉండవు. కొన్ని పరిస్థితుల్లో అందరికీ నియమాలు పాటించడం కుదరదని సమయాల్లో ఆ దోషం రాకుండా ఉండాలంటే పరిష్కారం ఏంటో అలాంటివి చేసుకుంటూ వెళ్ళిపోవడమే. గరిక దొరకని వాళ్ళు వండిన ఆహారంలో తులసి ఆకు వేసి ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి నైవేద్యం పెట్టి దాన్ని మళ్ళీ మనం తినే వాటిలో కలిపేసుకోవాలి. ఆ తర్వాత దానిని మనం తినినా కానీ ఎలాంటి దోషాలు ఉండవని శాస్త్రాలు చెబుతున్నాయి. నిజంగా మేము అన్ని నియమాలు పాటిస్తాం అనుకునే వాళ్ళు సాయంత్రం ఆఫీస్ నుండి వచ్చాక ఇల్లు అంతా క్లీన్ చేసుకుని తలస్నానం చేసి పూజ చేసుకున్నాక వంట చేసుకోవడం మంచిది. ఆ రోజు ఉదయం వండినవి తినకుండా పూజ అయ్యాక వండినవి తినండి. ఎవరైనా గర్భవతులు ఉంటే గ్రహణం ఉన్న 4 గంటల సమయంలో ఎలాంటి పనులు చేయకుండా ఎడమవైపుకు తిరిగి పడుకోవడం మంచిది. గ్రహణం గడియలు అయిపోయాక లేచి స్నానం చేసి భగవంతుడికి నమస్కారం చేసుకుని తినడం ఉత్తమం. ఈ గ్రహణం ముఖ్యంగా దంపతుల మధ్య వివాదాల విషయంలో ఆందోళన చెందుతున్న వారికి ఈ గ్రహణం చాలా అదృష్టాన్ని తీసుకొస్తుందని చెబుతున్నారు జ్యోతిష్యులు. ఈ చంద్రగ్రహణం సమయంలో రాహువు కూడా మీనరాశిలో ఉంటాడు. అటువంటి పరిస్థితుల్లో చంద్రుడు రాహువు కలయిక 5 రాసుల వారికి అనుకూలంగా ఉంటుంది. ఈ చంద్రగ్రహణం వల్ల ఏ ఏ రాసుల వారు ధనవంతులు కాబోతున్నారో తెలుసుకుందాం. వృషభ రాశి. ఈ రాశి 11వ స్థానంలో చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ గ్రహణం నుంచి చంద్రుని ప్రభావంతో ఈ రాశి వారు ఆర్థిక లాభాలు పొందుతారు. ఆకస్మిక ధనలాభం వస్తుంది. అలాగే ఉద్యోగాలు చేసేవారికి మంచి అవకాశాలు వస్తాయి. నిరుద్యోగులు ఊహించిన విధంగా మంచి ఉద్యోగాలు వస్తాయి. సోదరులు మరియు మేనమామ నుంచి ఆర్థిక లాభాలు పొందుతారు. వృత్తి ఉద్యోగాల్లో హోదా పెరుగుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. రాజకీయ నాయకులతో కొత్త పరిచయాలు పెరుగుతాయి. ఈ సమయంలో మీ స్నేహితులు మీకు చాలా సహాయపడతారు. వారి సహాయంతో మీ పనులన్నీ పూర్తి అవుతాయి.
మేషరాశి. ఈ రాశి వారికి గ్రహణం వల్ల అంత ప్రయోజనం లేదు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కొన్ని సమస్యలు ఏర్పడతాయి. ఏ పని చేసినా కలిసి రాదు. నమ్మిన వాళ్లే మోసం చేసే అవకాశం ఉంది. డబ్బుల విషయాలు అంటే ఇచ్చిపుచ్చుకునే విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అప్పుల సమస్యలు ఎక్కువ అవుతాయి. ఇంట్లో పెద్దవాళ్ల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. సింహరాశి. మీపై మీకే నమ్మకం తగ్గిపోతుంది. మీరు చేసే ఉద్యోగం చికాకు తెప్పిస్తుంది. ఈ రాశి వారి మానసిక స్థితి దెబ్బతినే అవకాశం ఉంది. ఉద్యోగం మారే విషయంలో ఆలస్యం వల్ల ఆదాయం తగ్గుతుంది. విద్యార్థులు చదువుపై ఇంట్రెస్ట్ తగ్గుతుంది. ఇంట్లో సమస్యల వల్ల కుటుంబ సభ్యుల మధ్య దూరం పెరుగుతుంది. దీనివల్ల పిల్లలకు ఆరోగ్య సమస్యలు వస్తాయి. మిథున రాశి. ఈ రాశి వారికి 10వ స్థానంలో గ్రహణం ఏర్పడుతుంది. ఈ రాశి వారికి కూడా బాగా కలిసి వస్తుంది. అదృష్టం అని చెప్పవచ్చు. వ్యాపారాలు చేసేవారికి మంచి లాభాలు చేకూరుతాయి. ఆర్థిక లావాదేవీల విషయంలో పురోగతి ఉంటుంది. పుట్టింటి నుండి ఆర్థికంగా కలిసి వస్తుంది. సుఖ సంతోషాలతో ఉంటారు. జీవితంలో చాలా కాలంగా ఉన్న సమస్యలు ఇప్పుడు సమసిపోతాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వివాహితులు వారి అత్తవారింటి నుండి లాభాలు పొందుతారు. ఈ సమయంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కర్కాటక రాశి. ఈ రాశి వారికి భాగ్యస్థానంలో చంద్రుడు మరియు రాహువు కలవడం వల్ల విదేశీ ప్రయాణాలకు అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఆదాయం చూసుకుంటే ఈ గ్రహణం తర్వాత అఖండ రాజయోగం ఉంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ధన లాభాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ గ్రహణం తర్వాత మీ కష్టాలన్నీ తీరిపోతాయి. కన్యారాశి. ఈ రాశి వారికి గ్రహణం తర్వాత అదృష్టం వరిస్తుంది. అన్ని విషయాల్లో ధనలాభం ఉంటుంది. ఏ పని అయినా, వ్యాపారం అయినా, ఉద్యోగం అయినా ఊహించని ధనలాభం వస్తుంది. ఈ రాశి వారికి డిసెంబర్ వరకు తిరుగుండదు. అంతులేని ఐశ్వర్యం వస్తుంది. తులారాశి. ఈ రాశి వారికి కూడా అదృష్టం కలిసి వస్తుంది. అప్పుల బాధలు తీరతాయి. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. ఈ రాశివారు ఎక్కువ పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటే మంచిది. విభేదాలు వచ్చిన ఆ భగవంతుడి దయ వల్ల తొలగిపోతాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి 5వ స్థానంలో గ్రహణం ఏర్పడుతుంది. వీరు కొత్త ఇల్లు, వాహనం కొనడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. విదేశాలలో చదువుకునే వారికి ఇది చాలా మంచి సమయం. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. పెళ్లి కాని వారికి పెళ్లి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశివారు మంగళవారం కానీ శనివారం కానీ ఆంజనేయ స్వామిని దర్శించుకుంటే మంచిది. ఈ రాశివారు తమ పిల్లల నుండి శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో ప్రమోషన్ కూడా పొందవచ్చు. మీ ఇంట్లో సంతోషాలు వస్తాయి. మకర రాశి. ఈ రాశి వారికి గ్రహణం సమయంలో అనేక సమస్యలు వస్తాయి. వచ్చే ఈ 2 నెలలు కొంచెం కష్ట సమయం. డబ్బులు బాగా వృధా అవుతాయి. భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతూ ఉంటాయి. అనారోగ్య సమస్యలు వస్తాయి. మనశ్శాంతి ఉండదు. ఈ రాశి వారు తరచూ గోమాతను పూజిస్తూ ఉండాలి.
ధనస్సు రాశి. ఈ రాశి వారికి నాలుగవ స్థానంలో గ్రహణం ఏర్పడుతుంది. గ్రహణం తర్వాత ఆర్థికంగా లాభదాయకం. డబ్బు సమస్యలు తొలగిపోయి ఆకస్మిక ధనలాభం. దూర ప్రయాణాలు చేయడం వలన ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. విదేశీ ప్రయాణాలు ఉంటాయి. పెళ్లి అయిన వారు అత్తమామల నుండి ఆస్తి లేదా ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. అంతేకాకుండా భూమి కొనుగోలు చేసే విషయంలో ఒక ప్రధాన ఒప్పందం జరిగే అవకాశం ఉంది. కుంభరాశి. ఈ రాశి వారికి రెండవ స్థానంలో గ్రహణం ఏర్పడనుంది. ఈ గ్రహణం తర్వాత అనేక ధనలాభాలు పొందుతారు. ఇప్పటి నుండి డిసెంబర్ వరకు కొత్త ఆస్తులు మరియు వాహనాలు కొనుగోలు చేస్తారు. ఏ పని చేసినా విజయం సాధిస్తారు. ఆదాయం బాగా పెరుగుతుంది. వారసత్వ ఆస్తి కూడా లభిస్తుంది. బ్యాంకు బ్యాలెన్స్ కూడా బాగా పెరుగుతుంది. మీ మాటలతో వ్యాపారంలో లాభాలు గడిస్తారు. మీనరాశి. ఈ రాశి వారికి గ్రహణం తర్వాత అదృష్టం వరిస్తుంది. గృహయోగం కూడా ఉంది. ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆర్థిక సమస్యల నుండి కొంచెం విముక్తి లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.